నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి పట్టణంలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో శుక్రవారం బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్, మానవత సంస్థ మండల అధ్యక్షుడు కొలిమి పక్కిరయ్య మాట్లాడుతూ బాల్యం భగవంతుడు ఇచ్చిన అమూల్యమైన వరమని పేర్కొన్నారు. అభం శుభం తెలియని పసి మనసులు పూల తోటలో పరిమళించే పువ్వుల్లా ఉంటారన్నారు. ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున చాచా నెహ్రూ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా బాలల దినోత్సవం జరుపుకుంటామని తెలిపారు. మొదట జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి అధ్యాపక బృందంతో కలిసి పూలమాలలు వేసి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. పక్కిరయ్య విద్యార్థులకు క్రమశిక్షణ, చదువు పట్ల శ్రద్ధ, మెలకువలు. ఈ పాఠశాలలో పూర్వ విద్యార్థులు అనేక మంది సబ్ కలెక్టర్లుగా, డాక్టర్లుగా, వివిధ శాఖలలో ఉన్నత అధికారులుగా స్థిరపడి ఉన్నారు. విద్యార్థులకు తెలిపి మీరు కూడా అలాగే మంచి పేరు ప్రాఖ్యతలు సాధించాలని తెలిపారు.
జరుపుకుంటున్నారు? చాచా నెహ్రూ జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా ఎందుకు జరుపుకున్నారంటే ఆయనకు చిన్నపిల్లలంటే ఇష్టం బాగా. నేను వినాలా, చెప్పేది వినాలా, మాట్లాడదు. చిన్నపిల్లలంటే ఇష్టము. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో స్కూళ్లకు, కళాశాలలకు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళి పిల్లలతో మాట్లాడేవాడు. మీరు ఎట్లా చదువుతున్నారు, బాగా చదువుతారు లేదా అన్నీ అడిగేవాడు ఆయన. అంత ఇష్టం ఆయనకు. అప్పుడు ఆయన చాచా నెహ్రూ గారికి పిల్లలు ఏం చేస్తారు, ఆయనకి ఇష్టమైన పుష్పం ఏది? ఆ రోజా పువ్వు ఇచ్చినారు. అందుకని ఆయన షర్టు జోబి ఇక్కడ పెట్టుకుంటాడు, రోజా పువ్వు పెట్టుకుంటాడు ఎప్పుడు. చిన్నపిల్లలకి ఇష్టం కాబట్టి ఆయన జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా ప్రకటించారు కేంద్ర ప్రభుత్వం. అందుకు ఈరోజు జరుపుకున్నాం. మన పాఠశాలే కాదు, అన్ని అన్ని పాఠశాలల్లో ఈరోజు కాలేజెస్ కూడా జరుపుతున్నారు. ఈరోజు బాలల దినోత్సవం అంటే మీకు ప్రత్యేకంగా ఒక రోజు అన్నమాట, ఒక పండగ రోజు. ఈరోజు మొట్టమొదట ఫస్ట్ పీరియడ్ జరిపినాము, తర్వాత మీకంతా గేమ్స్ జరిపించినాము, తర్వాత కొద్దిసేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ చేశారు పిల్లలు. చాలా ఆనందించారు లేదా మీరు? చాలా హ్యాపీగా ఉన్నారు మీరు పిల్లలు. మళ్ళీ రేపు నుంచి క్లాసులు జరుగుతాయి. రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది మీకు. ఏం ఎగ్జామ్ రేపు? బయాలజీ ఉంటుంది, ఎయిత్ నైన్త్ టెన్త్. ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి అమర్ బాషా గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సింది.
తర్వాత పిల్లలు వినాలి, ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవము. ఎందుకు జరుపుకుంటున్నామంటే మన మొట్టమొదటి మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని ఎవరు? మన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధాని. ఆయన జన్మదినం, ఆయన పుట్టినరోజు ఎందుకు జరుపుకుంటున్నారు? చాచా నెహ్రూ జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా ఎందుకు జరుపుకున్నారంటే ఆయనకు చిన్నపిల్లలు అంటే ఇష్టం బాగా. ఏ వినాలా, చెప్పేది వినాలా, మాట్లాడదు. చిన్నపిల్లలంటే ఇష్టము. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో స్కూళ్లకు, కళాశాలలకు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళి పిల్లలతో మాట్లాడేవాడు. మీరు ఎట్లా చదువుతున్నారు, బాగా చదువుతారు లేదా అన్నీ అడిగేవాడు ఆయన. అంత ఇష్టం ఆయనకు. అప్పుడు ఆయన చాచా నెహ్రూ గారికి పిల్లలు ఏం చేస్తారు, ఆయనకి ఇష్టమైన పుష్పం ఏది? ఆ రోజా పువ్వు ఇచ్చినారు. అందుకే ఆయన షర్టు జోబి ఇక్కడ పెట్టుకుంటాడు, రోజా పువ్వు పెట్టుకుంటాడు ఎప్పుడు. చిన్నపిల్లలకి ఇష్టం కాబట్టి ఆయన జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా ప్రకటించారు కేంద్ర ప్రభుత్వం. అందుకు ఈరోజు జరుపుకున్నాం. మన పాఠశాలే కాదు, అన్ని అన్ని పాఠశాలల్లో ఈరోజు కాలేజెస్లో కూడా జరుపుతున్నారు. ఈరోజు బాలల దినోత్సవం అంటే మీకు ప్రత్యేకంగా ఒక రోజు అన్నమాట, ఒక పండగ రోజు. ఈరోజు మొట్టమొదట ఫస్ట్ పీరియడ్ జరిపినాము, తర్వాత మీకంతా గేమ్స్ జరిపించినాము, తర్వాత కొద్దిసేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ చేశారు పిల్లలు. చాలా ఆనందించారు లేదా మీరు? చాలా హ్యాపీగా ఉన్నారు మీరు పిల్లలు. మళ్ళీ రేపు నుంచి క్లాసులు జరుగుతాయి. రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది మీకు. ఏం ఎగ్జామ్ రేపు? బయాలజీ ఉంటుంది, ఎయిత్ నైన్త్ టెన్త్.
ఎవరు కల్పించారు? ఎందుకు కల్పించాల్సి వచ్చింది? అసలు ఎందుకు ఇది జరుపుకోవాలా? కారణం ఏంది అనేది విషయం తెలియాలి. ఎందుకంటే విషయం తెలియకుండా ఏదైనా పోవడం అనేది మనకు మంచి పద్ధతి కాదు. ఈరోజు మన భారత ప్రధానమంత్రి, మొట్టమొదటి మన భారతదేశ మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి మనకు మొట్టమొదటి నెహ్రూ ఎవరు? ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఆయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆగస్టు ఆగస్టా పుట్టింది అదే కదా, నవంబర్ పద్నాలుగు రోజున జన్మించడం జరిగింది. ఆయన ఒక రాజనీతిజ్ఞుడు. ఎందుకంటే రాజకీయవేత్తనే కాకుండా మన భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, కొందరిలో ముఖ్యమైన వ్యక్తి. ఆయనకి మన భారత ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన మనకు స్వాతంత్రం వచ్చిన రోజునే ప్రధానమంత్రిగా ఎన్నికైనాడు అనమాట. ఆయన విద్యాభ్యాసం చిన్నప్పుడు ప్రైవేట్ ట్యూషన్స్లో చదువుకునేవాడు. ఆయనకు యుక్త వయసు వచ్చిన తర్వాత కమలా నెహ్రూ అనేటటువంటి ఆమెతో వివాహం జరగడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్న మోతీలాల్ నెహ్రూ, స్వరూపరాణి గారు. అట్లనే ఆయన కుమార్తె అయినటువంటి ఇందిరాగాంధీ, ఆమె కూడా మన భారతదేశ ప్రధానమంత్రిగా కూడా ఉన్నారు. ముఖ్యంగా ఆయనకు చిన్న పిల్లలంటే చాలా ప్రేమ. ఆయన ఒకటే అంటాడు, చిన్న పిల్లలని స్వేచ్ఛగా, కేరింగ్ బాధ్యతగా, ప్రేమగా మనం ఎప్పుడైతే చూస్తామో, వాళ్ళను చూడగలుగుతామో, వాళ్ళు అనుకున్నటువంటి ఐక్యూ అంటే వాళ్ళ మెదడు ప్రశాంతతగా ఏమి చేయాలో సాధించాలనే దానికి వాళ్ళ మైండ్ అంత స్వచ్ఛంగా ఉంటుంది అన్నమాట. అందుకే చిన్నపిల్లలు ఆయన్ను చాచా చాచా అని పిలిచేవారు. ఆయనకు ఆయన ఎక్కడికి వెళ్ళినా గులాబీ పువ్వు ఇచ్చేవారు. అందుకే చాచా నెహ్రూ అంటారు. ఆయన పుట్టినరోజునే, ఆయన జన్మదినాన్నే చిల్డ్రన్స్ డే జరపాలని అప్పటి ఆయన ఉన్నటువంటి టైంలో నవంబర్ పద్నాలుగును నా జన్మదినమే కాకుండా పిల్లల పండుగ అని పెట్టాలని రాజ్యాంగంగా విషయాన్ని తెలియపరిచి చెప్పాడు. కాబట్టి పిల్లలు అనే వాళ్ళు ఆడుకునేది కాదు, మన బాధ్యత తెలియాలి. అమ్మా నాన్న మన కోసం ఎందుకు పంపుతారు అది తెలియాలి. స్కూల్కి వచ్చినాం పోయినాం, వస్తా అంటారు పోతా అంటారు. నేను కూడా ఇదే స్కూల్లో ఓల్డ్ స్టూడెంట్. వస్తా అంటాం పోతా అంటాం, అది కాదు, ఎందుకు వచ్చినాం, ఏం నేర్చుకున్నాం అది ఇంపార్టెంట్. చాలా మంది వస్తాం పోతున్నాం, అరే నేను ఎందుకు వచ్చినా స్కూల్కి, ఏం నేర్చుకున్నా? ముందు చదువు సంస్కారం రావాలి. పిల్లల పండగ పిల్లలు అనే అడ్డం రోడ్లో ఏడ్చామని చెప్పాలా, కానీ పిల్లలకు కావాల్సింది ఏంటి? చదువు కావాలి, చదువుతో పాటు సంస్కారం కావాలి. తల్లి తండ్రి గురువు దైవం. ఎవడైతే తల్లి తండ్రిని గౌరవిస్తాడో ఆటోమేటిక్గా గురువు మాట వింటాడు, చదువు కూడా వస్తుంది. ఎప్పుడైతే నువ్వు తల్లిదండ్రికి గౌరవం ఇవ్వకుండా, చిన్న పెద్ద గౌరవం ఇవ్వకుండా నీ ఇష్టానుసారం తిరిగితే రేపటి నీ భవిష్యత్తు జీరో. ఎందుకంటే నేను ఇదే ఊర్లో ఇరవై మూడు సంవత్సరాలు.
అథ్లెటిక్స్ అయిపోయినాయి. Next group game sir. Kabaddi winners Ashfaq and team confirm. అందరూ లైన్ నిలబడి సార్, ఫోటో ఫోటో చూడండి. వెళ్ళిపో.
Next next juniors విభాగం నందు winners Hari team. Hari come first, తొందరగా come first. A all of student function అయిపోవాలి. అరవింద్ స్టూడెంట్.